యేసునాథుని పవిత్రమైన, అతి పరిశుద్ధమైన, దివ్యమైన శరీర రక్తాల పండుగ మహోత్సవ శుభాకాంక్షలు మీ అందరికీ తెలియచేస్తూ, ఈ నెల జూన్ 22వ తారీఖున మన కనతలి అయిన కథోలిక శ్రీ సభ ప్రపంచవ్యాప్తంగా కొనియాడబోతూ ఉంది. రక్త ప్రోక్షణ లేనిది రక్షణే లేదు. రక్షణ లేకపోతే క్రైస్తవుడు బ్రతకలేడు, ఏ మానవుడు బ్రతకలేడు. ఆ దేవాది దేవుడు మనకిచ్చిన రక్షణ మనము అసలు ఏ మూల్యము కూడా చెల్లించలేనిది, అమూల్యమైనది. It's a precious thing. అయితే ఈరోజు పరిశుద్ధమైన వాక్యము లైన్, ఆ యొక్క వర్డ్ వచ్చేసి ఏంటంటే, నిష్కలంకమైన తల్లి కుమారుల రక్తము ద్వారా ఈ యొక్క లోకానికి రక్త ప్రోక్షణ ద్వారా ఇదిగో సాల్వేషన్, రక్షణ వచ్చింది. అయితే ఈ రక్తము యేసుప్రభుల వారిదే, అవునా? ఎస్. కానీ మరియ తల్లిని ఎందుకు యాడ్ చేశాము అని ఆలోచిస్తే, మొదటి ఆదాము మొదటి ఏవ ఈ లోకానికి పాపాన్ని, శాపాన్ని, దేవుణ్ణి ధిక్కరించి, దేవుడికి అవిధేయత చూపించి, వినకూడదు, మీరు చెయ్యకూడదు అన్న పాపాన్ని వారు చేసి, వారికి దేవుడిచ్చిన ఆత్మతో పాటు వారి యొక్క దేహాన్ని కూడా దుర్బలంగా మార్చుకున్నారు, శక్తిహీనులుగా అయిపోయారు, శాపాన్ని తెచ్చుకున్నారు. ఆ దేవాది దేవుడు ఆది కాండము 2, 3 అధ్యాయం, మూడవ అధ్యాయంలో మనం చూసాము. ఇదిగో పామును కూడా విడిచిపెట్టట్లేడు దేవుడు. పాముని శపించాడు, దాని తర్వాత స్త్రీని శపిస్తున్నాడు, దాని తర్వాత పురుషుని కూడా శపిస్తూ ఉన్నాడు. ఇది మనం గుర్తుపెట్టుకుందాం, ఓకేనా? ఎస్. అయితే ఇక్కడ ఈ సందర్భంలో ఆదాము ఏవ, మొదటి ఆదాము మొదటి ఏవ అని పునీత జాన్ పాల్ II గారు, పోప్ గారు చెప్పారు. రెండవ ఆదాము రెండవ ఏవ ఎవరు అని అంటే, కొత్త నిబంధనకు వచ్చేసరికి యేసుప్రభుల వారు రెండవ ఆదాము, అమ్మ మరియ తల్లి రెండవ ఏవ. ఓకేనా అండి? ఇప్పుడు ఇది మనం గుర్తుపెట్టుకొని వాక్యాలను ధ్యానించుదాం. మరి మొదటి ఆదాము గురించి మొదటి ఏవ గురించి విన్నాము, రెండవ ఆదాము రెండవ ఏవ గురించి మనం వింటూ ఉన్నాము. మొదటి ఆదాము మొదటి ఏవ వల్ల ఈ లోకానికి ఇదిగో పాపము, శాపము, అదేవిధంగా మరణము వచ్చి ఉన్నాయి. కానీ ఆ పాపాన్ని, శాపాన్ని, మరణాన్ని ఈ లోకంలో ఉన్న ప్రతి బిడ్డ కూడా జయించాలి కాబట్టి ఆ దేవాది దేవుడు ప్రణాళిక కలిగి ఉన్నాడు. ఆ ప్రణాళికలో ఉన్న బిడ్డలే దేవమాత అమ్మ మరియ తల్లి, యేసుప్రభుల వారు, దేవుడి దగ్గర ఉన్న మహిమ యేసుప్రభుల వారు. అయితే ఈ లోకానికి దిగి వస్తూ ఉన్నాడు. రెండవ ఆదామైన యేసుప్రభుల వారి ద్వారా, రెండవ ఏవ అయిన మరియ తల్లి ద్వారా ఈ లోకానికి రక్షణ, విమోచన, విడుదల, జీవం అనేది వస్తూ ఉంది. అంటే మొట్టమొదటి ఆదాము ఏవ వల్ల వచ్చింది మొత్తం ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి పాపము, శాపము అన్ని కొట్టేస్తూ రెండవ ఆదాము రెండవ ఏవని దేవుడు ఎన్నుకొని ఈ లోకానికి పంపించాడు అని మనం నమ్మాలి. ఇది కన్నతల్లి అయిన కథోలిక శ్రీసభ చెప్తుంది. ఇంకొన్ని వర్షాలు చూద్దాం మనం, ఓకేనండి? వాక్య ధ్యానంలోకి వెళ్ళినప్పుడు మనకు అందరికీ క్లియర్గా అర్థమవుతుంది. ఇక్కడ వరకు మనం గుర్తుపెట్టుకుంటే తల్లి కుమారుల రక్తము నిష్కలంకమైనది అని మన కన్నతల్లి అయిన కథోలిక శ్రీ సభ ప్రకటిస్తుంది ఎన్నో సంవత్సరాల నుంచి, వందల సంవత్సరాల నుంచి.
ఎందుకంటే కలంకము లేని రక్తము అంటే పాపమే అంటని, పాపమే సోకని, ఏ శాపము లేని రక్తము అని అర్థము. కాబట్టి అమ్మ మరియతల్లిని మనం ఏమంటామంటే నిష్కలంక మాత పండుగ కొనియాడట్లేమా? ఎస్, కొనియాడుతున్నాం వందల సంవత్సరాల నుంచి. అదేవిధంగా నిష్కలంక గొర్రెపిల్ల విందు, నిష్కలంకమైన గొర్రెపిల్ల, ఏ పాపము లేని గొర్రెపిల్ల, ఏ పాపము లేని అమ్మ మరియ తల్లి, ఈ రెండు కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. అయితే ఈ రక్తములో కలంకము లేదు, పాపము లేదు, శాపము లేదు, మరణాన్ని తీసుకురాదు. ఇది జీవాన్ని పోసే రక్తము. అందుకే జీవ రక్తము, జీవ జలము యేసుప్రభుల వారి యొక్క హృదయం నుండి యోహాను సువార్త 19వ అధ్యాయం 34వ వచనంలో సైనికుడు పొడవగానే ఇగో రక్తము, జీవ జలము ఇదిగో యేసుప్రభుల వారి యొక్క హృదయము నుండి స్రవిస్తూ ఉంది. ఈ హృదయము, ఈ యొక్క దేహము, యేసుప్రభుల వారి యొక్క దేహము, యేసుప్రభుల వారి యొక్క హృదయము, యేసుప్రభుల వారి యొక్క అణువణువు, ప్రతి ఒక్క శరీరంలో ఉన్న ప్రతి రక్తపు ముద్ద ఎక్కడి నుంచి వచ్చిందంటే అమ్మ మరియ తల్లి నుండి, గర్భము నుండి వచ్చింది. ఈ సమయంలో ఒక ఎగ్జాంపుల్ మనం మాట్లాడుకుంటే, మనకి అమ్మ ఉంది, నాన్న ఉన్నాడు. తల్లిదండ్రులే దేవుడు ఏర్పరిచిన, దేవుడు ఏర్పాటు చేసుకున్న, దేవుడు వారికి నిబంధనలు ఇచ్చాడు. మ్యారేజ్ అనే ఒక సాక్రమెంట్, గొప్ప దివ్య సంస్కరణ ద్వారా ఒక అమ్మాయి, ఒక అబ్బాయి కలిసి దేవుడి యొక్క దేవాలయంలో కథోలిక శ్రీసభలో పెళ్లి చేసుకున్న తర్వాత వారి యొక్క జీవితము చాలా ఆనందంగా, ప్రేమపూర్వకంగా ఉండడం ద్వారా వారి యొక్క ప్రేమ యొక్క కలయికే మనం పుట్టాము. అంటే వారి యొక్క ప్రేమకి ప్రతిరూపం మనం, విగ్రహాలం కాదు మనం. అవునా అండి? ఎస్. అదేవిధంగా యేసు ప్రభుల వారు అమ్మ మరియ తల్లికి పరిశుద్ధాత్మ ప్రభావము వలన గర్భము ధరించేలాగున దేవాతి దేవుడు పుట్టాడు. ఆ దేవాతి దేవుడికి పేరేంటంటే మెస్సయ్య, యేసయ్య, లోకరక్షకుడు. ఇదిగో ఇమ్మానుయేలు అనగా దేవుడు మనతో ఉన్నాడు. అయితే యేసు ప్రభుల వారు దేవుడే సంపూర్ణముగా, మానవుడే సంపూర్ణముగా. ఎందుకంటే ఇక్కడ మరియ తల్లి ద్వారా సంపూర్ణమైన మానవుడిగా ఉన్నాడు. ఆ దేవాతి దేవుడి యొక్క పరలోక రాజ్యం నుండి, మహిమ నుండి వచ్చి ఉన్నాడు కాబట్టి సంపూర్ణమైన దేవుడై ఉన్నాడు, దైవత్వం కలిగిన వాడై ఉన్నాడు మన యేసు ప్రభుల వారు. కాబట్టి ప్రియమైన దేవుడి బిడ్డలారా, మన అమ్మ నాన్న పాపములోనే ఉన్నారు. అంటే మొదటి ఆదాము, మొదటి ఏవ నుండి వాళ్ళు ఈ లోకానికి రక్షణ ఏం తీసుకురాలేదు వాళ్ళ యొక్క రక్తం ద్వారా. అందుకే కదా మనం ఇలా ఉన్నాం పాప జీవితంలో. అయినప్పటికీ రోజు ప్రయత్నిస్తూనే ఉన్నాం పరిశుద్ధంగా జీవించడానికి, పరిశుద్ధాత్మ దేవుడి యొక్క కృప వల్ల ఈ యొక్క పరిశుద్ధాత్మ యుగములో. అయితే అమ్మ మరియ తల్లి రక్తము, దేహము. మీరు కరెక్ట్గా ఆలోచిస్తే ఒక సాధారణ స్త్రీ ఎలా గర్భము ధరిస్తుంది అని అంటే, ఇదిగో తన యొక్క భర్త కలయిక వల్ల బీజం, స్పర్మ్ అనేది ఎగ్లోకి వెళ్ళడం ద్వారా అక్కడ ఒక పిండముగా ఏర్పడి ఆ యొక్క ముద్దపు రక్తపు ముద్ద రోజు రోజుకి, రోజు రోజుకి, రోజు రోజుకి పరిణితి పొందుకొని ఒక 6 మంత్సా, 7 మంత్సా, 8 మంత్సా, 9 మంత్సా, దాని తర్వాత డెలివరీ అవుతున్నప్పుడు పెయిన్స్, నొప్పుల ద్వారా పుడుతూ ఉంటారు. అవునా? ఎస్, ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. అయితే మరి ఆదాము ఏవ, మొట్టమొదటి ఆదాము ఏవ కలవడం ద్వారా కయీను, దాని తర్వాత హేబెలు పుట్టారు. అయితే ఇప్పుడు ఆ వ్యక్తులు పుట్టినప్పుడు ఆదాముకి ఏవకి పాపం ఉంది, అందుకే పాపం సోకింది కయీనుకి హేబేలుకి కూడా. కానీ హేబేలు మంచిగా జీవించాడు, కయీను ఇదిగో అసూయతో జీవించాడు. దేవుడు ఆదాముని ఏవని బట్టి కూడా హేబేలుని ఏమి దీవించకుండా లేడండి. కానీ కయీనుని శపిస్తూ ఉన్నాడు. ఎందుకు? హేబేలుని వెళ్ళి చంపినందుకు, తన తమ్ముని చంపినందుకు. అదే విధంగా హేబేలుని దేవుడు దీవించాడు, కయీనుని దేవుడు ధిక్కరించాడు. అదేవిధంగా ఈ ప్రపంచం మొత్తం పాపంలో ఉంది, ఈ ప్రపంచం మొత్తం ఘోరమైన శ్రమలలో ఉంది, ఘోరమైన శాపంలో ఉంది. కానీ మరియ తల్లి దేవుడి యొక్క అనుగ్రహానికి పాత్రురాలైంది. అందుకే లూకా సువార్త 1వ అధ్యాయం 28వ వచనంలో దేవదూత వచ్చి అంటూ ఉంది, ఇదిగో అనుగ్రహ పరిపూర్ణురాలా నీకు శుభము, ఏలిన వారు నీతో ఉన్నారు అని. అయితే ఒక భార్యకి భర్త కలయిక ద్వారా, బీజం ద్వారా ఇదిగో బిడ్డలు పుడుతూ ఉన్నారు. ఇది ఈ లోకంలో ఉన్న సత్యము. దీనికి సిగ్గుపడాల్సిన అవసరం లేదు. ఇది ఒక సైన్స్, ఇది ఒక వైద్య శాస్త్రం. దీనికి సిగ్గుపడితే మన వాక్యం చెప్పలేము. కాబట్టి అదేవిధంగా అమ్మ మరియ తల్లికి యోసేపు గారితో కలయికే లేదు. కానీ ఈ తల్లి గర్భము ధరించింది అంటే పరిశుద్ధాత్మ ప్రభావం వల్ల ఆ బీజం ఇవ్వబడింది. అంటే ఆ దేవాతి దేవుడే తల్లి యొక్క గర్భములో ఒక బీజాన్ని పెట్టాడు. ఆత్మ. ఇప్పుడు యెహోవా తండ్రి అన్నామండి, ఏలిన వారు నీతో ఉన్నారు అని దేవదూత అంటుంది. అదేవిధంగా లూకా సువార్త 1వ అధ్యాయం 36వ వచనంలో మనం చూసినాము, సర్వోన్నతుని శక్తి నిన్ను ఆవరించును, పరిశుద్ధాత్మ ప్రభావం వలన నువ్వు గర్భము ధరిస్తావు, పవిత్ర శిశువుకి నువ్వు జన్మనిస్తావు అని. ఒకసారి ఆలోచించండి, ఏలిన వారు అంటే ఎవరు? యెహోవా తండ్రి. మత్తయి సువార్త 16వ అధ్యాయము 18, 16 వచనంలో మనం చూసాము, ఇదిగో సీమోను పేతురు, ఈ విషయాన్ని నీకు తెలియజేసింది పరలోకమందున్న నా తండ్రియే కాని రక్త మాంసములు కావు. అంటే ఏలిన వారికి రక్త మాంసములు లేవు. అంటే యెహోవా తండ్రి ఆత్మై ఉన్నాడు, పరలోక రాజ్యంలో మహిమై ఉన్నాడు. కాబట్టి ఇప్పుడు ఆ మహిమ, సర్వోన్నతుని శక్తి అమ్మ మీదకి దిగొస్తూ ఉంది. పరిశుద్ధాత్మ దేవుడు కూడా ఆత్మస్వరూపుడు, శరీరం లేదు, ఆత్మ దిగి వస్తూ ఉంది.
అందుకే పరిశుద్ధాత్మ ప్రభావం వలన అమ్మ మరియ తల్లి గర్భంలో ఒక గొప్ప అద్భుతం జరిగింది. ఎందుకు జరిగిందంటారు? అమ్మ మరియ తల్లి జీవితమే అద్భుతమైనది కాబట్టి. అమ్మ మరియ తల్లి తన యొక్క తల్లి గర్భములో ఉన్నప్పుడే దేవుడు ఎన్నుకున్నాడు కాబట్టి. అదేవిధంగా అన్నమ్మ జ్వాకింల వారి యొక్క గర్భములో అమ్మ మరియ తల్లి జన్మ పాపము లేకుండా జన్మించేలాగున ఆ దేవాతి దేవుడు ఏర్పరచుకున్నాడు, ఎన్నిక చేసుకున్నాడు. ఎందుకు అనంటే ఆ సమయంలో మనకి చరిత్ర తెలియదు చాలా మందికి, చరిత్ర మనం తెలుసుకోవాలి. కనతలైన కథోలిక శ్రీసభ గత 2000 సంవత్సరాల నుంచి కథోలిక సాంప్రదాయంలో ఉన్న చారిత్రక విషయాలు మొత్తం మనకి చెప్తుంది. అదేంటంటే పరమరహస్యం, అన్నమ్మ జ్వాకిములు కడు వృద్ధులై ఉన్నప్పుడు ఆ దేవాతి దేవుడు మరియ తల్లిని వారి యొక్క గర్భంలో పడేలాగున పరిశుద్ధాత్మ ప్రభావం వలన ఆ దేవాతి దేవుడే వారికి అనుగ్రహాన్ని ఇచ్చాడు. అందుకే మరియ తల్లికి జన్మ పాపము సోకకుండా దేవుడు కాపాడుకున్నాడు. అదేవిధంగా ఏ కర్మ పాపము కూడా, అంటే తల్లిదండ్రులు చేసిన ఎలాంటి ఒక బై మిస్టేక్ లో చేస్తుంటే తల్లిదండ్రులు చేసినా కూడా పాపాలు కూడా సోకలేదు. ఒకవేళ చేశానే అనుకుందాం, అయితే మన కన్నతలైన కథోలిక శ్రీసభ ఏమని ప్రకటిస్తుందంటే అన్నమ్మ జ్వాకిములు గారు పునీతులని. మన కన్నతలైన కథోలిక శ్రీసభలో పునీతులు అంటే ఎవరు? పరిశుద్ధంగా జీవించిన వారు, పాప జీవితాన్ని విడిచిపెట్టిన వారు, పాప యొక్క ఆ యొక్క పాపంలో ఉన్న మరణాన్ని, ఆ యొక్క వేతనాన్ని అన్నిటినీ, శాపాన్ని కూడా పక్కకు పెట్టేసి ఆ దేవాతి దేవుడి యొక్క రక్త ప్రోక్షణ ద్వారా మాకు రక్షణ వచ్చింది అని విశ్వసించిన బిడ్డలు ఈ యొక్క అన్నమ్మ జ్వాకిములు గారు. వాళ్ళు పునీతులయ్యారు. పునీతులయ్యారంటే ఎంత పవిత్రంగా జీవిస్తున్నారో ఆ సమయంలో చూడండి. ఇంకా అందుకే ఆ దేవాతి దేవుడు ఆ యొక్క భార్యాభర్తలకు పిల్లల్ని ఇవ్వకుండా వృద్ధ సమయంలో, వారి కలవని సమయంలో ఇదిగో పరిశుద్ధాత్మ ప్రభావం వలన గర్భము ధరించేలాగున అన్నమ్మ గారికి దేవదూత దర్శనం ఇచ్చి మరీ చెప్తూ ఉంది. అదేవిధంగా ఎక్కడో ఉన్న జ్వాకిము గారికి కూడా దేవదూత దర్శనం ఇచ్చి ఇదిగో మీకు ఒక కుమార్తెని ఇవ్వబోతున్నాను అని చెప్పింది. దేవదూత దర్శనమిస్తుందండి. ఏంటి మనుషులు మనం అర్థం చేసుకోవాలి దేవుడి యొక్క ప్రణాళిక, దేవుడి యొక్క అద్భుతమైన ఆ యొక్క సంకల్పం, దేవుడి యొక్క సిద్ధపాటు ఇది. నువ్వెవరు నేనెవరు కాదనడానికి ఏమండి? ఎస్. కాబట్టి అమ్మ మరియ తల్లి కూడా పాపము లేకుండా పుట్టింది. జన్మ పాపము కర్మ పాపము లేకుండా దేవాతి దేవుడు ఆ తల్లిని అలా భద్రపరుచుకున్నాడు. అందుకే ఈ తల్లి రక్తములో పాపము లేదు, శాపము లేదు, మరణము లేదు. యేసుప్రభుల వారి యొక్క రక్తంలో పాపము లేదు, శాపము లేదు, మరణము లేదు, కానీ జీవముంది వీళ్ళ రక్తములో. ఆమేన్, హల్లెలూయా. అందుకే మన కన్న తల్లి అయిన కథోలిక శ్రీసభ ఏమని ప్రకటిస్తుందంటే మరియ తల్లి విమోచన మాతగా, యేసుప్రభుల వారు విమోచన కర్తగా, విమోచకుడిగా, పాప విమోచకుడిగా చూపిస్తుంది. అదేవిధంగా మరియ తల్లిని రక్షణ మాత అని, యేసుప్రభుల వారిని రక్షకుడు అని ప్రకటిస్తూ ఉంది వందల సంవత్సరాల నుంచే. ఈ మాటలు ఏదో మనకి ఇష్టం వచ్చినట్టుగా పెట్టుకోలేదండి. ప్రతి దానికి ఒక తాత్పర్యం, అర్థము, పరమార్థము, పరమ రహస్యము దాగి ఉంది. ప్రియమైన బిడ్డ, ప్రతి పదానికి కూడా ఇది మనం అర్థం చేసుకోవాలి. మన కన్నతలైన కథోలిక శ్రీసభలో మనము శ్రమల కాలము 40 రోజులలో మన వెరోనికమ్మ వస్త్రము తీసుకువెళ్ళి యేసుప్రభువారికి ఇచ్చినప్పుడు ఇలా అద్దుకున్నారు యేసుప్రభువారు, దానిపైన ఇమేజ్ పడింది. అదేవిధంగా రీసెంట్ గా ఒక దగ్గర జరిగినప్పుడు 13 సంవత్సరాల నుండి ఒక దివ్య సప్రసాదంలో యేసుప్రభుల వారి యొక్క ఫోటో, లైక్ ఇమేజ్, తన యొక్క ప్రతిరూపం కనబడుతుంది. అది రీసెంట్ గా పోపు గారు ప్రకటించారు, అవును ఇది నిజము, ఈ అద్భుతం అని. అవునా కాదా? ఎస్. అంతెందుకండి, యేసుప్రభుల వారి యొక్క దేహము, ఇదిగో నా శరీరం అన్నాడు యేసుప్రభు వారు. కేవలం నా రక్తము అని అనలేదు. ఇదిగో నా శరీరము, మీరు దీన్ని భుజించండి, ఇదిగో నా రక్తము, ఇది మీరు పానము చేయండి అన్నాడా లేదా యేసుప్రభు వారు? అన్నారు. అందుకే దేహములో రక్తం ఉంది. ఆ రక్త ప్రోక్షణ ద్వారా ఈ దేహంలో తగిన దెబ్బలు, గాయముల చేత మనకి స్వస్థత కలిగింది, మనకి పాప విమోచన కలిగింది, విడుదల కలిగింది. ప్రియమైన దేవుడి బిడ్డలారా, ఎక్కడుంది వాక్యం అంటే యెషయా గ్రంథము 53వ అధ్యాయము 5వ వచనంలో మనం చదవలేదా? ఒకసారి చదువుదాం రండి, ఎందుకంటే దాన్ని తెలుసుకోవాలి మనం. యెషయా గ్రంథము 53వ అధ్యాయం 5వ వచనము, అతడు మన తప్పిదముల కొరకు గాయపడెను. గాయాలు దేనికయ్యాయండి? దేహానికి అయ్యాయా, ఆత్మకయ్యాయా? దేహానికి. మన పాపముల కొరకు నలిగిపోయెను, మన పాపముల కొరకు నలిగిపోయెను. అతడు అనుభవించిన శిక్ష ద్వారా మనకు స్వస్థత కలిగెను. ఆమేన్, హల్లెలూయా. అతడు పొందిన దెబ్బల ద్వారా మనకు ఆరోగ్యము చేకూరెను. ఆమేన్, హల్లెలూయా. దేవుడు పొందిన దెబ్బల ద్వారా మనకి ఆరోగ్యం వచ్చింది. దెబ్బలు పడాలి అంటే దేహం ఉండాలి, అవునా కాదా? కొరడా దెబ్బలు పడింది ఆత్మ మీద కాదండి, యేసు వారికి దేహము మీద. అందుకే ఈ దేహము దివ్యమైనది మన కన్నతల్లి కథోలిక శ్రీ సభ. అందుకే దివ్యమైన శరీర రక్తాల పండుగ మహోత్సవాన్ని ఘనంగా కొనియాడుతుంది ఈ నెల జూన్ 22వ తారీఖున. ప్రియమైన దేవుడి బిడ్డలారా, నిష్కలంకమైన అమ్మ మరియ తల్లి రక్తము పంచుకొని పుట్టిన ప్రియమైన ముద్దు కుమారుడు, అమ్మ మరియ తల్లి ఏకైక పుత్రుడు, ఆ దేవాతి దేవుడి యొక్క ప్రథమ పుత్రుడు ఇదిగో యేసు ప్రభుల వారు. దైవత్వము, మానవత్వము అందుకే ఉన్నాయి. కాబట్టి నిష్కలంకమైన యేసు ప్రభుల వారి యొక్క రక్తములో అమ్మ మరియ తల్లి ప్రేమ దాగి ఉంది, తన యొక్క పరిశుద్ధత దాగి ఉంది, అమ్మ మరియ తల్లి యొక్క జీవితం మొత్తము దాగి ఉంది. ఇప్పుడు మామూలుగా మనం ప్రార్థించేటప్పుడు ఏమంటామంటే, అయ్యా నన్ను స్లీవలో మరుగుపరుచుకో. ఆ స్లీవ వచ్చిందే, ఆ దేహం వచ్చిందే అమ్మ మరియ తల్లి గర్భము నుండి. అమ్మ మరుగుపరపబడలేదు, అమ్మ మరియ తల్లి తెలియపరచబడింది, ప్రపంచానికి ప్రకటించబడింది, ప్రకటించబడాలి. ప్రియమైన బిడ్డ, తల్లి ప్రేమ అసలే మనం మర్చిపోకూడదు. ఎందుకంటే ఆ దేవాతి దేవుడు ఏమన్నాడంటే, ఇదిగో నన్ను మహిమపరిచిన వారిని నేను మహిమపరుస్తాను, నన్ను ఘనపరిచిన వారిని నేను ఘనపరుస్తాను, నన్ను గౌరవించిన వారిని నేను అధికముగా గౌరవిస్తాను. ఆ దేవాది దేవుడు తల్లిని ఎలా విడిచిపెడతా అనుకుంటున్నారు మీరు? ఈ సమయంలో మనకు ఒక ప్రశ్న ఉండొచ్చు. మరి యేసుప్రభు వారి దగ్గరికి శిష్యులు వచ్చి, ఇదిగో నీ తల్లి నీ సహోదరులు వచ్చారు, వారు నిన్ను కలవాలి అన్నప్పుడు, మరి యేసుప్రభుల వారు, ఇదిగో తల్లి ఎవరు, నా సహోదరులు ఎవరు, దేవుడి చిత్తము చేయవారే నా తల్లి తండ్రి అని అన్నాడు కదా, సహోదరులు అని అన్నాడు కదా అని అనే ప్రశ్న మనకుంటే ఇక్కడ ఒక మర్మము దాగి ఉంది. అదేంటి అంటే ఈ మాటలో అయితే ఇక్కడ ఒక గొప్ప మర్మము దాగి ఉంది. ఈ మాటలు చెప్తున్న మెస్సయ్యకి వయస్సు అప్పుడు ఎంత అంటే 30 సంవత్సరాలు పైబడి ఉన్నారు. కానీ ఆ దేవాది దేవుడికి అమ్మ మరియ తల్లి ఎప్పుడు లోబడింది? యేసుప్రభువారు ఇంకా అప్పటికి పుట్టలేదు. దేవుడి చిత్తం అంగీకరించిన వారే దేవుడి తల్లి, దేవుడి తండ్రి, లేదంటే పిల్లలు, లేదంటే స్నేహితులు, ఇంకెవరైనా సహోదరులు. అయితే ఆల్రెడీ అమ్మ మరియ తల్లి దేవుడి చిత్తం చేసింది కాబట్టి ఆ దేవాతి దేవుడికి ముద్దు బిడ్డగా ఆల్రెడీ దేవుడు ఏర్పరచుకున్నాడు. అప్పటికప్పుడు యేసుప్రభువారు అమ్మ మరియ తల్లి గురించి మాట్లాడలేడు. అక్కడున్న ప్రజల్ని, అక్కడున్న శిష్యులని సంబోధిస్తూ అంటూ ఉన్నాడు, ఇదిగో అంతకన్నా గొప్పగా దేవుడి చిత్తం ఎవరైతే చేస్తారో వారే నా తల్లి, నా తండ్రి, నా సహోదరులు. ఈ లోకంలో కాదు, శాశ్వతం. అందుకే ఆ దేవాది దేవుడు ఈ లోకంలో కాదు, అమ్మ మరియ తల్లి విధేయకి ముగ్ధుడైపోయి పరలోక భూలోక రాజ్ఞిగా అమ్మ మరియ తల్లిని ఇదిగో ఎత్తాడు అనే విషయాన్ని కూడా మనం గుర్తుపెట్టుకోవాలి ప్రియమైన దేవుడి బిడ్డలారా. అయితే ఈ సమయంలో మనం ఇంకొన్ని వాక్యాలు ధ్యానించుకునే ముందండి, వీడియో చాలా లాంగ్ అయిపోతుంది కాబట్టి ఇది మొట్టమొదటి భాగం కింద తీసుకుందాం. రెండవ భాగంలో మరలా వీడియోని పోస్ట్ చేస్తాను. ఇంకొక 10 నుండి 12 గంటలలో నేను పోస్ట్ చేస్తాను. దయచేసి ఈ వీడియోతో పాటు ఆ వీడియోని కూడా వీక్షించమని మిమ్మల్ని అందరినీ సహృదయంతో బ్రతిమాలుకొనిచున్నాను. అప్పటి వరకు please stay tune to My Voice Only For Jesus channel. దయచేసి My Voice Only For Jesus channel, నా స్వరం యేసు కోసమే అని ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, అనేక మంది బిడ్డలకి సత్యాన్ని ప్రకటించండి. ఎందుకంటే ఇప్పుడు మీరు తెలుసుకుంది పరమ సత్యము, పరమ రహస్యాలు. ఇది కూడా అనేక మంది బిడ్డలకి మీరు పంచడం ద్వారా దేవుడి యొక్క పరిచర్యలో మీరు పాలి భాగస్తులు అవుతారు. దాని ద్వారా మీకు ఆనందం వస్తుంది, శాంతి వస్తుంది, సమాధానం వస్తుంది. ఆ దేవాది దేవుడు రహస్యమందు నీ కార్యాలను చూస్తున్నాడు కాబట్టి నిన్ను దీవిస్తాడు. ఆమేన్. హల్లెలూయా.